అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఈ కలియుగంలో సాక్షాత్తు దేవుడిని ఎవరన్నా డైరెక్ట్గా ప్రత్యక్షంగా దర్శనం చేసుకోగలరా? నిజంగా అసలు అలా ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ మనం దర్శనం చేసుకోవాలంటే ఎలాంటి పూజలు చేయాలి? కాస్త వివరించండి.
నువ్వు అడిగిన క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్ అనాలి. నిజరూప దర్శనం అంటే భగవంతుని డైరెక్ట్గా చూశారా అని అడిగావు. దీనికి చాలా నిదర్శనాలు ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఎవరినైనా ఎందుకు, రమణ మహర్షిని చూసుకోండి. అరుణాచలంలో ఉంటాడు, తిరువన్మలై అంటారు. అరుణాచలంలో ఆయన స్వామి ఆశ్రమం ఉంది. రమణ మహర్షి సాక్షాత్ శివుణ్ణి దర్శనం చేసుకున్నాడు కదా, ప్రత్యక్ష దర్శనం చేసుకున్నాడు కదా, శివుళ్ళు ఐక్యమయ్యాడు కదా, గిరి ప్రదక్షిణ చేశాడు కదా. ఆయన ఎందుకు రామకృష్ణ పరమహంసం తీసుకోండి. రామకృష్ణ పరమహంసం అని కాళీమాత ప్రత్యక్షంగా దర్శనం ఇచ్చింది కదా, మనకు తెలుసున్నది కదా. రామకృష్ణ పరమహంస ఎవరో కాదు, మన కలియుగంలోనే ఉన్నది. డైరెక్ట్గా కాళీమాతనే దర్శనం చేసుకున్నాడు. అలాగే మన ఆదిగురు శంకరాచార్యులు వారు ఆ మాతను దర్శనం చేసుకున్నాడు, ప్రత్యక్ష దర్శనం చేసుకున్నాడు కలియుగంలోని. చాలామంది ప్రముఖులు ప్రత్యక్ష దర్శనాన్ని చేసుకున్నారు. అయితే మనం చేసుకోగలమా? చేసుకోవచ్చు ఒక రకంగా. దానికి ఒక సాధన ఉండాలి. ఎప్పుడూ కూడా ఒక సాధన ఉండాలి. సాధన లేని పనులు సాధనమును సమకూరు ధరలు అని అన్నారు. ఏ పనైనా సాధన చేయి, తినగ తినగ వేము తీయనుండు, తినగా తినగ వేము వేపాకు కూడా తీయగా అయిపోద్ది. సాధనమును సమకూరు ధరలు ఉన్న విశ్వదాభిరామ వినురవేమ. అయితే దానికి తగ్గ విధానం ఏం చేయాలి? తపశ్శక్తి సంపన్నతను పాటించాలి. వృద్ధులు లెగిస్తే నేను ఉద్యోగానికి వెళ్ళాలి, నేను దానికి వెళ్ళాలి, ఇలాగెళ్ళాలి, వీడి దగ్గర డబ్బులు తేవాలి, ఈ కాదు. ఎంతోసేపు కూర్చుని ఒక గంట సేపు ఒక అరగంట సేపు కేటాయించు. నీ యొక్క మనో వాంఛలు ఏవైతే ఉన్నాయో వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రిత బహవో జ్ఞాన తపస పూతామద్భవమాగత అని చెప్పాడు కృష్ణ భగవానుడు. భయము, క్రోధము, రాగము, అనురాగము అన్నీ విడిచిపెట్టు. కొంత సమయాన్ని కేటాయించు. నీకు ఇచ్చిన సమయంలోని కొంత సమయాన్ని కేటాయించు. అన్నీ మర్చిపో. రాగం వద్దు, అనురాగం వద్దు, భయం వద్దు, క్రోధం వద్దు, ఏమి వద్దు. ధ్యానం చేయి. నన్ను ధ్యానం చేస్తే నేను నీకు కనబడతాను.
గురుగారు, కొంతమంది ఋషులు హిమాలయాలకు వెళ్ళి వాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటారు దైవ ఆరాధన కోసం. అలాంటివి చేయాలంటారు?
అలాంటి అంత అంత గొప్ప మనం చేయలేము. అయితే మామూలుగా ఎటకారంగా కూడా చెప్పుకోవచ్చు. ఒకడు వచ్చేసి చాలామంది ఏమంటారంటే, దేవుణ్ణి లైవ్ చూపించండి మాకు, మేము చూపించేస్తే మేము నమ్ముతాము దేవుడు ఉన్నాడు అంటాడు. మరి అటు లైవ్ చూపించాలి. అప్పుడు నేనేం చెప్తాను?
భార్యాభర్తలు ఇద్దరు రండి బాబు అని కేకేస్తాను. భార్య వస్తుంది, భార్య కొంచెం లావుగా ఉంది, వీడు కొంచెం సన్నంగా ఉన్నాడు. ఒరే బాబు, నీ భార్యని లక్ష్మీ నరసింహస్వామి కూర్చోబెట్టుకుంటుగా తొడ మీద కూర్చోబెట్టుకో. తొడ మీద కూర్చోబెట్టుకుని 1000 నామాలు సహస్రనామార్చన స్వామివారికి చేయి. ఆపకూడదు, దిప్పకూడదు, నీ దేవుడు కనపడతాడు. వీడికి. ఎప్పుడైతే లావుకున్న భార్య తొడ మీద కూర్చుందో ఇది అయిపోతాడు. అంటే అడగరానికి వచ్చినది. నేను చూసేస్తాడు. నీ సాధన ఏది? సాధన చెయ్యాలి. సాధన చేస్తే భగవంతుడు అనేవాడు కనిపిస్తాడు, ఖచ్చితంగా కనిపిస్తాడు, కనిపించకుండా ఉండడు. ఏ యుగంలోనైనా సరే. కలియుగంలో దొరకలేదంటే కలియుగంలో చాలామంది దర్శనం చేసుకున్నారు. ఆ దర్శనం చేసుకోవడానికి పూర్వజన్మ సుకృతాన్ని ఫలితం ఉండాలి. అంటే మనసా వాచా కర్మణ ఎప్పుడూ కూడా ఎదుట వాళ్ళకి అన్యాయం చేయకుండా, న్యాయ సంపత్తిగా ఉండి, దూషణ చేయకుండా, మృదు మధురైన వాక్కులు పలుకుతూ ఉంటూ, దైవనామస్మరణ చేస్తూ, దైవం గురించి 10 మందికి చెబుతూ, 10 మందికి దైవం గురించి చెప్పాలి. మరి నాయన దైవం గురించి ఇలా చేసుకుంటే ఇలా మంచి జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇటు నీ కష్టాలు తీరుతాయి అని దైవనామస్మరణ చేస్తూ ఉంటే దేవుడు అనేవాడు మనకి కనీసం కలలోనైనా వస్తాడు. తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామ గ్రామం. ద్రాక్షారామ గ్రామంలో భీమేశ్వర స్వామి ఆలయం. ఆలయంలోనే అమ్మవారిది కూడా అష్టాదశ శక్తిపీఠం ఉంది, పంచారామ క్షేత్రం ఇది. అక్కడ ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, అనాథ, ఎవరో లేరు అతనికి. ఏదో గుళ్ళో ప్రసాదం తినేవాడు. ఆ యొక్క అరుగు మీద గుడి దగ్గర ఒక బయట ఒక చిన్న అరుగులాగా ఉంటుంది, మండపంలాగా, అందులోనే పడుకునేవాడు. పొద్దుటే లేచేవాడు, శుభ్రంగా నదిలో స్నానం చేసేవాడు, విభూతి ధరించేవాడు, గుడిలోకి వెళ్ళేవాడు. ఈనాడు ఎక్కడ కూర్చునేవాడు? భీమేశ్వర స్వామిని దర్శించుకుని సుందర మాణిక్యాంబ మాత, అక్కడ అమ్మవారి పేరు సుందర మాణిక్యాంబ. ఆ అమ్మవారి అతను కూడా కూర్చుని జపం చేస్తా కూర్చునేవాడు నిత్యం నిత్యం అదే పని, మధ్యాహ్నం దాకా గుడి తలుపులు వేసేదాకా అలా కూర్చుని ఉండేవాడు ఆట. నేను చూడలేదు. అలా చేస్తూ ఉంటుండగా అమ్మవారి మీద నిరంతరము 24 గంటలు కూడా నిరంతరము అదే సేవలో ఉన్నాడు. అయితే అదే గ్రామంలో ఒక మాంత్రికుడు ఉన్నాడు. ఆ మాంత్రికుడు ఏదో వెళ్తా వెళ్తా ఇతను కాలు తగిలిందో లేకపోతే చేయి తగిలిందో ఏదో జరిగింది, చిన్న తప్పు జరిగింది. దాని గురించి మాంత్రికుడు కోపం వచ్చేసింది. ఈయన చంపించేసి చంపేస్తానని చెప్పేసి అన్నాడు. అయ్యో ఇంత మంచి కుర్రాడు చంపేస్తున్నాడు, ఈయన ఏదో చేస్తారని చెప్పి జనం అందరూ భయపడిపోతున్నారు. ఈ రాత్రికి వెళ్ళిపోయి పెద్ద పూజ పెట్టేసుకున్నాడు మాంత్రికుడు శ్మశానంలో. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి కూర్చుని అమ్మని జాతిని ఆయన పడుకుంటాడు. అక్కడి నుంచి ఏదో వస్తుందట, వచ్చింది, అది నిజమైంది, నిజంగా ఫ్యాక్ట్గా జరిగింది.
నేను చూడకపోవచ్చు, మా తాతగారు చెప్పారు ఇది జరిగిన విషయం అని. అప్పుడు ఈ యొక్క సుందర మాణిక్యాంబ ఆ అరుగు మీద కూర్చుని ఈ యొక్క బాలుడి తలని తన ఒళ్ళో పెట్టుకుని తల నిమురుతూ కూర్చుంది. ఆ వచ్చిన శక్తి ఎక్కడ ఆగుతుంది? వెనక్కి పోయి ఆడనే కొట్టిందట. అది ఊరందరికీ తెలిసిపోయింది, అందరూ చెప్పుకున్నారు. అక్కడ సుందర మాణిక్యాంబని ఎవరు చూశారంటే ఈ కుర్రడు చూశాడు. తర్వాత తెలియదు మెలుగు వచ్చి, నేను నాకు అమ్మ కనిపించింది, ఏ రూపంలో ఉందరా అబ్బాయి అంటే పచ్చని ఛాయ, పచ్చని ఛాయ, ఎర్రని చీర కట్టుకుంది, నా పెదవులు అంతా రంగు వేసినట్టుగా మంచి తాంబూల సేవనంతో ఉంది, పెద్ద పెద్ద కన్నులున్నాయి, కిరీటం అందంగా ఉంది, తల ఎంతో అందంగా దువ్వింది గురులు అని అన్ని వర్ణనలు చేసి చెప్పాడు. అంటే ఆయన చూశాడు కాబట్టి ఆ మహానుభావుడికి అటువంటి అదృష్టం కలిగింది. ఇలాంటి అదృష్టం అందరికీ కలగాలంటే మనం కూడా కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. పాటిస్తే కదులుతాయి. అంతేగాని మనం చుట్టూ నోటికొచ్చింది ఏదో మాట్లాడేసి, నోటికొచ్చింది ఏదో తినేసి, ఏ ఒక్క సాధన లేకుండా ఉండి దేవుడు కనపడాలంటే ఎక్కడ కనపడతాడు? అండపిండ బ్రహ్మాండాన్నే ఏలేవాడికి సమయం ఎక్కడ ఉంటుంది? ఇదే విధంగా నారద మహర్షి, ఇది ఒక స్టోరీ, ఇది నిజంగా జరిగిన స్టోరీయే. ఒక మునీశ్వరుడు ఉండి తపస్సు చేస్తున్నాడు. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అని ఎన్నో సంవత్సరాలను తపస్సు చేస్తున్నాడు. శివుడు రావట్లేదు. ఆ పక్కనే పశువులు కాసుకునే కుర్రోడు ఉన్నాడు. లల్లాయి పాటలు పాడుకుంటాడు. ఆ పశువులు కాసుకుంటా ఏయో పాటలు పాడుకుంటాడు. ఇలాగ నారదుడు వెళ్తా ఈ మునిని చూస్తున్నాడు, ఆ కుర్రోడిని చూస్తున్నాడు. చూసి భక్తులు మహానుభావులు ఇద్దరు, ఆడు భక్తే కుర్రోడు, లల్లాయి పాటలు పాడుతున్నాడు, ఏదో మధ్య మధ్య దేవదేవ అంటున్నాడు, ఈశ్వర అంటున్నాడు అని చెప్పేసి అనుకున్నాడు. ఇంత ఎందుకు వచ్చింది, వీళ్ళిద్దరు ఇంతకాలం బాధపడుతున్నారు, మనం వెళ్ళి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి పరమేశ్వర పరమేశ్వర నీ గురించి అంత ఘోర తపస్సు చేస్తున్నాడు, నువ్వు ఒకసారి వెళ్ళరావయ్యా, ఆ కుర్రోడు కూడా వస్తున్నాడు, అతనికి కూడా కనిపించు, నువ్వు ఎంతసేపు చేస్తారు తపస్సు, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నేను సాక్షి అన్నాడు. అలాగా సరే, నాకు చిన్న పని ఉంది, ఆ పని చేసి వచ్చేస్తాను, నువ్వు వెళ్ళి ఆ మాట చెప్పు, వచ్చేస్తున్నాను అని చెప్పాను. మునీశ్వరుడు దగ్గరికి వచ్చాడు నారదుడు. మా నారద మహర్షి నా గురించి చెప్పావా శివుడు? చెప్పానే అన్నాడు. ఏంటన్నాడు? చిన్న పని ఉందంట పరమేశ్వరుడికి, ఆ పని చేసి వచ్చేస్తా అన్నాడు. ఏంటి ఆ పని అన్నాడు. ఒక 100 ఏనుగులని ఒక సూది బెజ్జంలోంచి అటువైపు గెంటేసి వచ్చేయడమే అన్నాడు. ఏంటి ఏంటి మళ్ళీ చెప్పు, 100 ఏనుగుల్ని సూది బెజ్జంలోంచి బయటికి పంపించేసి వస్తాడా? వచ్చినట్టే. ఏనుగు ఎక్కడా, సూది ఎక్కడా, సూది బెజ్జం ఎంత, ఏనుగు దొరకదా అంటే రాదనమాట. ఇంతకాలం నేను వేస్ట్గా తపస్సు చేశాను, చిచ్చి దేవుడు లేడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యపోయాడు మునీశ్వరుడు నారద మహర్షి. మళ్ళీ ఇక్కడికి వచ్చాడు కుర్రాడు దగ్గరికి. ఎరా బాబు, నీ గురించి పరమేశ్వరుడు చెప్పాను, ఆయన వచ్చేస్తాను అన్నాడు. ఎప్పుడు వస్తున్నాను? చిన్న పని ఉందిరా, పని చూసుకొచ్చేస్తాను. ఏంటండి ఆ పని అన్నాడు. ఒక ఏనుగు, ఒక 100 ఏనుగుల్ని సూది బెజ్జంలోంచి ఇటు పెంచి అటు పక్కకు పంపించేసి వస్తాను. అంత మాట అయితే వచ్చేసాడు, దారిలో ఉన్నాడండి. ఆయనకి అండపిండ బ్రహ్మాండాల్ని చూసేంత గొప్పవాడు దేవుడు 100 ఏనుగులను సూది బెజ్జంలోంచి పంపడానికి క్షణ కాలం చాలు, క్షణమే. ఒక ఈ పాటకి వచ్చేసాడు, దారిలో ఉన్నాడు అని ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర్ అని చెప్పి ధ్యానం చేసేస్తున్నాడు. అక్కడికి శివుడు వచ్చి నుంచున్నాడు. అంటే నమ్మకం ప్రధానం. ఇక్కడ నమ్మకం లేని జపం చేశాడు మునీశ్వరుడు. నారదుడు అంత గొప్పవాడు చెప్పినా నమ్మలేదు, అది జరగదనుకున్నాడు. అమాయకుడు అయినటువంటి వాడు నమ్మాడు. భగవంతుని యొక్క శక్తి సామర్థ్యాలు ఈయన తెలుసు. అంత ఏనుగుల్ని 1000 ఏనుగులు పంపించేస్తాడు క్షణంలో అని నమ్మాడు. కాబట్టి దైవాన్ని ఆరాధన చేస్తూ దైవాన్ని ప్రత్యక్ష దర్శనం చేసుకోవాలంటే మనసు నిర్మలత్వాన్ని పొంది ఉండితే ప్రతి ఒక్కరూ కూడా దైవాన్ని నిజ దర్శనం చేసుకోవచ్చు. నిజ దర్శనము అంటే ఇక్కడ సింహాచలం ఉంది. సింహాచలంలో వారాహ లక్ష్మీ నరసింహస్వామి ఉంది. గంధం పోతేసి ఉంటుంది ఎప్పుడు. ఆ గంధం పోతేసిన దాన్ని నిజ దర్శనం వైశాఖ మాసంలో ఒక్క రోజు ఇస్తారు, ఒకరోజే, తర్వాత మళ్ళీ గంధం పూసేస్తారు. అది నిజ దర్శనమే. ఇది నువ్వు చెప్పింది డైరెక్ట్ లైవ్ చూసుకోవచ్చు. ఇది నిదర్శనం, ఇది దీని విధానం.
భక్తి శ్రద్ధలతో కఠోర తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షం అవుతాడు అనే మీ విశ్లేషణ చాలా అద్భుతంగా ఉంది గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.